Nellore జిల్లా వెంకటాచలం టోల్ ప్లాజా వద్ద రవాణా శాఖ ఆధ్వర్యంలో సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్వేపల్లి MLA Somireddy Chandramohan Reddy పాల్గొన్నారు. సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ పై వాహనదారులను అవగాహన పరిచేందుకు జీఎస్టీ, ఆర్టీఓ అధికారులు సంయుక్తంగా రూపొందించిన పోస్టర్ను ఎమ్మెల్యే సోమిరెడ్డి ఆవిష్కరించారు. ముందుగా ఎమ్మెల్యే సోమిరెడ్డికి ఆర్టీఓ అధికారులు ఘనస్వాగతం పలికారు. వివిధ రకాల కార్ల కంపెనీల వారు ఏర్పాటు చేసిన స్టాల్స్ లోని కారుల రేట్లు, వాటిపై తగ్గిన జీఎస్టీ వివరాలను ఆయన అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్టీఓ అధికారులు పూర్ణచంద్రరావు, భాస్కర్రావు, నాయకులు రాధాకృష్ణనాయుడు, రాధాకృష్ణారెడ్డి, నాగార్జునరెడ్డి, బొమ్మి సురేంద్ర తదితరులు పాల్గొన్నారు.
సపోజ్ ఈ ట్రక్ దాని కాస్ట్ వచ్చి 18 lakhs, 1,80,000 తగ్గింది. 6 లక్షల బండికి 60,000 తగ్గుతుంది. ఇట్లా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇవి ఒక్కొక్క దానికి 80,000, ఒక ట్రాక్టర్కి 40,000 తగ్గుతుంది. ఎల్సివి, ఎస్యూవి పికప్ ట్రక్స్కి వచ్చి 80,000 నుంచి 1,20,000, 80,000 నుంచి 1,20,000 వరకు తగ్గుతాం. ఈరోజు అన్ని వస్తువుల మీద ఈటీఏ సరుకు రవాణా చేసే ఆ వాహనాలకి 50,000 తగ్గుతుంది. మూడవ పక్ష బీమా వస్తువుల రవాణా వచ్చేసి 10,000 తగ్గుతుంది. ఎన్ని టాటా స్టార్ట్ బస్ 2,50,000 తగ్గుతుంది. మహేంద్ర సుప్రో మినీ ట్రక్ 60,000 తగ్గుతుంది. బజాజ్ మ్యాక్స్మా సి 25,000 చిన్న బండి తగ్గుతుంది. ఇవన్నీ చాలా పెద్ద అడ్వాంటేజ్ కింద తీసుకొచ్చారు.
చిన్న వెహికల్స్ కూడా 60,000, 10,000 ఇవన్నీ జిఎస్టి ఎగ్జామ్షన్ GST 2O కింద వస్తున్నాయి.
నారాయణ మాతృసేవా పథకం అమ్మతనానికి కమ్మనైన పథకం. సుమారు 1500 విలువ గల నారాయణ బీబీ హెల్త్ కిట్ ఉచితం. అవుట్ పేషెంట్స్ కు ప్రతి నెల డాక్టర్ ఫీజు ఉచితం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ ఉచితం. గర్భిణీ స్త్రీలు కాన్పు కోసం కానీ ఇతర అవసరమై హాస్పిటల్లో చేరినప్పుడు బెడ్ ఛార్జీలు ఉచితం. ప్రాథమిక వైద్య పరీక్షలు ఉచితం. మందులు ఉచితం. బ్లడ్ బ్యాంక్ నందు అవసరమైన వారికి రక్తం ఉచితం. 5 నుండి 9 నెలల గర్భిణీలకు ప్రతి నెల చెకప్ సమయంలో ఉచిత డ్రై ఫ్రూట్ బాక్స్ మరియు వేరుశెనగ చిక్కీలు ఉచితంగా ఇవ్వబడును. బిడ్డ పోషణ నిమిత్తం తల్లికి 3000 రూపాయల నగదు అందించబడును. కాన్పు కోసం అంబులెన్స్ ఉచిత పికప్ సదుపాయం కలదు. నెల్లూరు నగర పరిధిలో నారాయణ మాతృసేవా పథకం, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.